హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది సండే నాటి వీడియో అండి. సండే సాయంత్రం బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము శాంతిపురం బేకరీ దగ్గర. పలమనేరులో మాకు చాలా దగ్గర బంధువుల పెళ్ళైతే ఉందండి. అమ్మ వాళ్ళ ఊరు నుంచినే అమ్మాయి కూడా, అమ్మాయి దగ్గర బంధువే, అబ్బాయి దగ్గర బంధువే.
మే
మేమైతే ఆర్టీసీ బస్కి వెళ్ళిపోవాలనేసి అయితే వచ్చాం, కానీ ఆర్టీసీ బస్లో ఫుల్ రష్ అండి. అందుకోసమే ఇంకా పెళ్లి బస్ కోసమే వెయిట్ చేశాము. పెళ్లి బస్సులో కూడా సీట్లు లేవు అన్నాడు నాన్న. అయినా సరే ఇంకా ఆర్టీసీ బస్సులో పోయినా నిలుచుకొని పోవాల్సిందే అనేసి అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఆ లోపు పెళ్లి బస్సు అయితే వచ్చేసిందండి. ఇంక బస్సు అయితే ఎక్కేసాము. సీట్ ఏమో లేదు, ఇంక సరే ఎవరో ఒకరు అట్లా అడ్జస్ట్ చేసుకొని సీట్ అయితే ఇచ్చారు.
చాలా
చాలా రోజుల తర్వాత ఇలా ఊరంతా కలిసి బస్సులో వెళ్తున్నాము. ఎందుకంటే చిన్నప్పుడు వెళ్ళేదాన్నండి ఎక్కువగా. చిన్నప్పుడు పెళ్ళి అంటే ఊర్లో లారీ పెట్టేసేవాళ్ళు. చిన్న పెద్ద పిల్ల జిల్ల అంతా బయలుదేరేసేవాళ్ళు పెళ్ళికి. అప్పుడు చాలా బాగుండేది ఆ రోజులే వేరబ్బా. లారీల్లో అందరూ ఎక్కేసి సరదాగా పాటలు పాడుకుంటూ అయితే వెళ్ళేవాళ్ళు.
ఇప్పుడు
ఇప్పుడైతే కార్లు ఉండేవాళ్ళు కార్లలో, ఇంకా వాళ్ళ సౌకర్యం కొద్దీ వాళ్ళైతే పోయామా, రిసెప్షన్ చూసుకున్నామా, రిటర్న్ అయిపోయామా అన్నట్టయితే ఉంటుంది. అప్పుడు అలా కాదు, లారీల్లో వెళ్ళేవాళ్ళు. మార్నింగ్ పెళ్ళి అయిపోయిన తర్వాత అయితే వచ్చేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, ఒక బస్సు రిటర్న్ అయిపోవాలి వెంటనే, రిసెప్షన్ అయిపోతానే. ముహూర్తం వరకు ఎవరో దగ్గర బంధువులు మాత్రమే ఉంటారు, మిగతా ఎవరో ఉండరు. అలా అయిపోయింది కాలం. మేము కూడా అంతే, రిసెప్షన్ చూసుకొని రిటర్న్ అయిపోవడమే.
ము
ముహూర్తం అయితే మూడున్నర నాలుగున్నరకు అయిపోతుంది. ఇంకా ముహూర్తం అయిపోయినాక బస్సు వస్తుంది అని చెప్పారు. కాకపోతే మేమైతే అంత టైం ఉండము. రిసెప్షన్ చూసుకొని ఆర్టీసీ బస్ ఎక్కి అయితే ఇంటికి వచ్చేయాలనేసి అయితే బయలుదేరాము. ఇంక అంతలో పలమనేరు అయితే వచ్చేసిందండి. చౌట్రీ దగ్గరికి అయితే వచ్చేసాము. అందరూ దిగుతున్నారు. చాలా టైం అయింది. ఇంకా ముందుగా వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఉన్నారు. మేము వెళ్ళేసరికి శాంతిపురంలోనే ఎనిమిది గంటలు అన్నమాట. ఆటికి పోయే దగ్గరికి దాదాపుగా తొమ్మిది తొమ్మిది ఇంకా అయిపోయింది. ముందు కార్లల్లో బండ్లల్లో వాళ్ళ సౌకర్యం కొద్దీ వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఈ బస్ మాత్రం పెళ్లి కూతురు తరపున అయితే బస్సు వచ్చింది, అందులో మనము వచ్చాము. నాకైతే సీట్ లేక ఇరకాటం అయిపోయింది అబ్బా. కూర్చొని దిగే కొందరికి సాలైపోయింది. పలమనేరు దగ్గర అయినా దాదాపుగా ఒకటి ఇంకాల గంట అయితే పట్టింది. ఎక్కడ స్టాపులు లేదు కాబట్టి తొందరగా వచ్చేసింది బస్సు. ఇంకా చౌట్రీ దగ్గరకు వచ్చేసాము. గుణశేఖరు వెడ్స్ బిందు పెళ్లి కూతురు పెళ్లి కుమారుడు అన్నమాట. థర్డ్ ఆగస్టు థర్డ్న రిసెప్షన్. ఇంకా ఫంక్షన్ హాల్లోకైతే వెళ్ళిపోదాం పదండి. చాలా టైం అయింది కాబట్టి రిసెప్షన్ దగ్గరకైతే వెళ్ళలేదండి. మొదటగా భోంచేసుకొని తర్వాత అయితే రిసెప్షన్ హాల్లోకి వెళ్దాం అనేసి వెళ్ళి కూర్చున్నాము. వీళ్ళే అన్నమాట చిన్నాన్న పిన్నమ్మ పెళ్లి పెద్దలు. వాళ్ళైతే మేము వెళ్తానే పలకరించడానికి వచ్చారు. అంతలో మా తమ్ముడు మా చెల్లెళ్ళు కూడా వచ్చారన్నమాట పలకరించడానికి. ఇంత లేటుగా వస్తున్నారేంటి అని. ఇంక వెళ్ళేసి అయితే అన్నం తింటున్నాము. ఆపోజిట్లో ఉన్న వాళ్ళందరూ మా తమ్ముళ్ళండి. వాళ్ళంతా గడ్డూరు బ్యాచ్ అన్నమాట.
వాళ్ళు మాకు ఆపోజిట్లో అయితే అన్నం తింటున్నారు. అన్నం తినేసి రిసెప్షన్ హాల్ లేకపోయి చదివింపులు కవర్ అయితే ఇచ్చేసి రిటర్న్ అయితే వచ్చేయాలంతే. ఇంకా లాస్ట్లో మా లాస్ట్ చెల్లి తన పిల్లలు కూడా వచ్చారు. వీళ్ళంతా మా పిన్ మా పిన్నమ్మ బిడ్డలన్నమాట. మా చెల్లెళ్ళు ముగ్గురు, మా తమ్ముడు ఒక సుబ్బు సుబ్బు కనిపించాడు చూడండి తనే. ఇంక ఇక్కడ మీకు తెలుసు కదండి, మా మేనమామ, మా షణ్ముఖ్ మామ, మా కేసు మామ, ఇంకా ఆ పక్క లాస్ట్లో ఉన్నది మా బాబాయ్ అన్నమాట, మా చిన్నప్ప నాయన. అంతా తినేసి బయట అయితే వచ్చాము. మా అన్నయ్య అయితే వచ్చాడు, వీరభద్రన్న, వీరభద్రన్నతో పాటు అమరన్న, ఇంకా మా రోహిణి వాళ్ళందరూ కూడా వచ్చారండి. మా తమ్ముళ్ళంతా కూడా బయలుదేరేశారనమాట ఊరికి వెళ్ళడానికి. వాళ్ళకి దగ్గరే గడ్డూరు టూ కిలోమీటర్స్ కూడా ఉండదండి. సిటీ లేకైతే అంటే జాయింట్ అయిపోయింది, సిటీ గడ్డూరు పలమనేరు అంతా ఒకటిగా అయిపోయింది అన్నమాట. ఇంకా మా పెదనాన్న, పెద్దమ్మ, అమ్మ అందరూ వచ్చారండి. మా ఫ్యామిలీలో ఎవ్వరూ పెళ్ళికి రాకుండా లేదు, అందరూ వచ్చారు. ఎందుకంటే మాకు చాలా దగ్గర బంధువులు కాబట్టి. చాలామంది బంధువులు వచ్చిన వాళ్ళు కూడా రిటర్న్ అయిపోయారు. మేము అంత లేటుగా వెళ్ళాము. చౌట్రీలో వచ్చిన వాళ్ళు వచ్చినట్టే వెళ్తున్నారన్నమాట. తనైతే నాకు అక్క కూతురు అవుతుంది కానీ కాకపోతే మనకు అభిమానంట. నేను మీ వీడియోలు చూస్తాను పిన్ని అనేసి అయితే చెప్పింది, ఫోటో దిగాలనింది. అలా అయితే ఫోటో తీసుకున్నాము. ఇంక స్టేజ్ పైనకి అయితే వెళ్ళి చదివింపుల కవర్లు అయితే ఇచ్చేసామన్నమాట. మేము ముయ్యి కవర్లు అంటాము. ఇచ్చేసి ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ కూడా అయితే ఇంకా బంధువులతో మాట్లాడింది లేదు. వెంటనే పదింకాలకైతే బస్సు ఉందండి. ఆ బస్కి అయితే వచ్చేయాలి. ఇంకా ఆ బస్ తప్పితే మళ్ళీ పదకొండు గంటలకంట పోయి ఊరికే హాయ్ బాయ్ అని చెప్పేసి ఇంక రిటర్న్ అయితే కిందకి వచ్చాము.
అంతలో
పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ నాకు అత్త అయితే అవుతుందండి, సుందరత్త అయితే వచ్చింది. వెళ్ళిపోతున్నారా, అప్పుడే వెళ్ళిపోతున్నావా, కుదరదంటే కుదరదు, ముహూర్తం అయిపోయిన తర్వాత వెళ్ళాలి అనేసి అయితే చెప్తోంది, వెళ్ళకూడదు అనేసి. సరే ఉంటాలే అత్త అని చెప్పాను, కానీ నేనైతే ఉండలేదండి, రిటర్న్ అయిపోయాము. తనకు అసలు తెలియని కూడా తెలియదు మేము వచ్చేస్తా ఉండాము అనే విషయము, ఉంటారనే అనుకో ఉంటారు. తనైతే భగవతి అండి, నాగిరెడ్డిపల్లి అన్నమాట. తను కూడా నాకు అక్కే అవుతుంది, కానీ పిలిచేది భగవతి అనే పిలుస్తాను, చిన్నప్పటి నుంచి అలా అలవాటైపోయింది. నాగిరెడ్డిపల్లి ఉంటుంది. తనకు కూడా ఇద్దరు పాపలు అన్నమాట. ఇక్కడ కనిపిస్తున్న సిస్టరు చిత్తూరు, మన సబ్స్క్రైబర్ అంట, పలకరించిందబ్బా. తను కూడా మా చెల్లిలే చంద్రకళ. ఇలా అందరూ మన వాళ్ళే అన్నమాట. అమ్మండి నేను ఇంక వెళ్తున్నానమ్మా అనేసి అయితే చెప్తున్నాను. అలా చెప్పేసి ఇంకా పైన నుంచి కిందకి వచ్చానండి, అంటే గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చాను. మా భీమమ్మ అయితే వస్తున్నాడు, ఇప్పుడే వస్తున్నాను అనేసి. ఇంక వస్తున్న వాళ్ళు వెళ్తున్న వాళ్ళు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. తను కూడా నాకు మర్ది వరుస అవుతాడు, కానీ కాకపోతే మన సబ్స్క్రైబరు, మన అభిమాని, వీళ్ళంతా కూడా మాకు బంధువులే అండి. తనైతే మా అత్త, చాలా మంచిది మా అత్త అయితే. ఇంకా ఫైనల్గా మా చెల్లి మా చెల్లి వాళ్ళ ఆయన వచ్చారండి.
అందుకోసమే
అందుకోసమే డైనింగ్ హాల్లోకి వెళ్ళి వాళ్ళనైతే పలకరించేసి వచ్చేసాను. తనైతే అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అంటున్నాడు ఆ బ్రదర్ అయితే. ఆ పక్కనున్నది మా అత్త అన్నమాట, అంటే మా చెల్లెళ్ళ అత్త.
ఇంకా.
అందరికీ టాటా బాయ్ బాయ్ చెప్పేసి ఎనిమిది గంటలకు బయలుదేరి పదింకాలు బస్ ఎక్కి పదకొండున్నరకంతా ఇంటికి వచ్చేసాను.